భలే గుర్తులు. ఎక్కడున్నావా? ఈ ఖర్చు బయట పెట్టా.
మనోజ్ టెంటివ్ కదా.
అవసరం లేదు. మాకు రాబడిన సమాచారం మేరకు ఎస్పార్క్ హోటల్ నందు కొంతమంది జోదోలు ప్యాక్ ఆడుతున్నారని తెలిసింది ఆర్గనైజ్డ్ క్రైమ్గా. దాని మీద మేము కంబైన్డ్ ఆపరేషన్ సిసిఎస్సిఐ సీతారామయ్య గారు కంబైన్డ్ ఆపరేషన్గా వెళ్ళి పెద్దల ప్రొసీడింగ్ తీసుకొని పోలీస్ పర్మిషన్ తీసుకుని డిఎస్పీ గారి దగ్గర నుంచి వెళ్ళిపోయి రైడ్ చేయగా అక్కడ 18 మెంబర్స్ ప్యాక్ ఆడుతూ ఉన్నారు. వీళ్ళలో కృష్ణ సింగ్ అని పాత హ్యాబిచువల్ ప్లేయరు. ఇతను ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా ఎంత సస్పెండ్ చేసినా ఇతను మార్పు లేదు. ఇతన్ని మొన్న ఈ మధ్య రీసెంట్గా 1 మంత్ బ్యాక్ కూడా అరెస్ట్ చేశాము ఇక్కడ పిఎస్కే లాడ్జీలు ఆడుతుంటే. మళ్ళా 1 మంత్ ఆగి వర్షాకాలం వర్షం పడి చూసుకొని వీళ్ళందరూ కలిసి ఎస్పార్క్ 112 1106 రూమ్లో ఆడుతుంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి 1,96,400 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ కోర్టు ముందు కోర్టు ముందు పెడతాం ఛార్జ్షీటు. వీళ్ళ మీద డెఫినెట్గా కన్విక్షన్ వచ్చే విధంగా చూస్తాం. Thank you. Damodar Naidu అని అతను ఆడిస్తున్నాడు ఈరోజు. నేను లోనా బయట ఆడటానికి అతనే బంకిని తీస్తాడు. దీని మీద డెఫినెట్గా కౌన్సిలింగ్ కూడా ఉండిద్ది. Thank you.
హోటల్లో తరచూ జరుగుతుందా ఇదేనా?
This the first time హోటల్లో ఇంతకుముందు కేసులు ఏం లేవు, వెరిఫై చేసాము. ఇది కూడా ఈ దామోదర్ నాయుడు ఏదో మాకు రూమ్ కావాలని తీసుకొని తెలివి ఇద్దరు కలిసి తర్వాత కింద నుంచి లిఫ్ట్లో నుంచి సెల్లార్ నుంచి వెళ్ళారని తెలిసింది. దాని మీద హోటల్ యాజమాన్యం కూడా ఏదైనా కానీ వాళ్ళ మేనేజర్ను కూడా దీనిలో ముద్దాయిగా ఉన్నాడు.
హోటల్స్కి ఇచ్చే మీ అభిప్రాయం? హోటల్స్ వాళ్ళందరికీ ఒకసారి హెచ్చరిక ఏమన్నా?
హోటల్స్ వాళ్ళకి లాస్ట్ టైం కూడా చెప్పాను, పదే పదే ఎవరికో ఓనర్స్ ఎవరికో అప్పచెప్పేసి మేనేజర్లకి పర్యవేక్షించకుండా ఫ్రీక్వెంట్గా తెలియపరుస్తున్నాం. నైట్ చెకింగ్ చేస్తున్నాము. మాకు నైట్ టైం దొరకట్లేదు ఆర్డర్. ఎందుకంటే ఈ మధ్య టౌన్లో రెఫరెన్స్ ఎక్కువ తిరుగుతున్నారు కానీ నైట్ టైం ఎవరన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వెరిఫై చేస్తున్నాము. ఈ హోటల్ కూడా చాలాసార్లు వెరిఫై చేసాము. మాకు ఎటువంటి ఇంటి దొరకదు. ఫస్ట్ టైం మా హోటల్లో కూడా దొరకదు. ప్లేయర్లు వీళ్ళ మీద షీట్ ఓపెన్ చేస్తాం. ఆల్రెడీ మేము వెరిఫై చేసాం. ఈ కృష్ణ సింగ్ ఉంది ఇప్పటికీ చాలాసార్లు దొరికాడు, గతంలో కూడా దొరికాడు. ఇతని మీద షీట్ ఓపెన్ చేస్తుంది. 4th town Dargamitta police station పరిధిలో షీట్ ఓపెన్ చేస్తుంది. తను మా లిమిట్స్లో ఉంటాడు కనుక ఇతని షీట్ మాకు ట్రాన్స్ఫర్ చేసుకొని ఇతని మీద ఫర్దర్గా ఆడకుండా ఇటువంటి చర్య ఇటువంటి గ్యాంబ్లర్స్ని ఎంకరేజ్ చేయకుండా డెఫినెట్గా చర్య తీసుకుంటా తెలియదు. Thank you.
ఆడతారా, ఆడిస్తారా?
ఆడతాడు అతను, ఆడిచ్చే వాళ్ళు వేరే ఉన్నారు. ఆడిచ్చే అతను నాయుడు అని ఉన్నాడు. ఇట్లా మన.